హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియో ఏంటి అంటే, నేను శివలింగానికి పూజ చేస్తున్నాను కదా, అంటే 16 సోమవారాల వ్రతం అనేది నేను చేస్తున్నానండి. ఇది నేను శ్రావణ మాసంలో అయితే స్టార్ట్ చేశాను. ఇది 5వ వారం అన్నమాట. ఇది 16 సోమవారాలు అయితే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పూజలో ఖచ్చితంగా ఏమేం కావాలి, ఏమైనా నియమాలు ఉన్నాయా, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. పొద్దున్నేనే 5 o'clock అయితే లేచాను. లేచిన తర్వాత ముందుగా ఇంటి ముందరంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ వ్రతంలో ఖచ్చితంగా మనం ఉపవాసం ఉండాలండి. అదేవిధంగా సూర్యోదయం కన్నా ముందే లేచి మనం స్నానం చేసుకుని తర్వాత ఇంటి ముందర ఈ విధంగా ముగ్గులన్నీ కూడా వేసుకుని పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దీపాలన్నీ కూడా క్లీన్ చేసుకుని శుచిగా శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. మనం ఈ పూజ అనేది సాయంత్రం పూట చేసుకోవాలి. అయినా కానీ మార్నింగ్ అనేది లేవాలండి. ఎందుకంటే మనం సూర్యోదయం కన్నా ముందే నిద్ర లేవడం చాలా మంచిది కదా, అందుకే చెప్తున్నాను. అదేవిధంగా ఏ పూజలు చేయాలన్నా కూడా మనం మార్నింగ్ లేస్తేనే పూజ అనేది అడావిడి లేకుండా మంచిగా తొందరగా అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనస్ఫూర్తిగా భక్తిగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక దీపాలన్నీ కూడా నీట్గా శుభ్రంగా ఈ విధంగా అయితే బొట్లన్నీ కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా ప్రతి వారం కూడా అలంకరించుకుంటూ ఉంటానన్నమాట. ఇలా చేయడం వల్ల దీపాలు అలాగే దేవుడి విగ్రహాలన్నీ కూడా చూడడానికి చాలా మంచిగా నీట్గా ఉంటాయి. తర్వాత పుట్టమన్ను ఉంది కదా, అందులో కొద్దిగా విభూది కుంకుమ రెండు కూడా కలిపి ఈ విధంగా శివలింగం అయితే చేసుకుంటున్నానండి. మీరు కూడా ఇదే విధంగానే ఈ పూజ చేయాలనుకున్న వారు తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుంది. కావాలనుకుంటే మీరు వేరే ఇంట్లో మనము ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉంటాం కదా, అలాంటి పంచలోహాలతో చేసినటువంటి శివలింగం అయినా కూడా మీరు పూజకైతే వాడుకోవచ్చు. కానీ నేను ఇక్కడ కథలో చెప్పిన ప్రకారం అయితే నేను ఈ పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే పుట్టమన్నుతోనే పూజ చేయాల్సి ఉంటుందని చెప్పి పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడే చెప్పాడనమాట. కథ చదివితే మీకు కూడా అర్థమవుతుంది. అందుకే మా ఇంట్లో శివలింగం నేను డైలీ పూజ చేసుకునే శివలింగం ఉంది, కానీ కూడా నాకు ఇలా నా చేతితో మట్టి శివలింగం చేస్తేనే హాయిగా అనిపిస్తుంది. అందుకే అదే విధంగానే కథలో చెప్పిన ప్రకారం నేను అన్ని నియమాలు కూడా పాటిస్తూ ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇది 5వ వారం అన్నమాట. ఇక శివలింగం చూసారా, చాలా చక్కగా చాలా బాగా వస్తుందండి. మనం కొద్దిగా పొడిగా నున్నగా ఉండే పుట్టమన్ను యూజ్ చేస్తే గన ఈ విధంగా నీట్గా అయితే వస్తుంది. తర్వాత అయితే మనం ఈ పూజకు కావాల్సినటువంటి ప్రసాదం అయితే తయారు చేసుకుందాం. ఈ పూజకు మనం ప్రసాదంగా గోధుమ నూక అలాగే కొద్దిగా నెయ్యి బెల్లం కలిపినటువంటి ప్రసాదమే మనం పెట్టాలండి దేవుడికి. వేరే ప్రసాదాలు మీరు ఏవైనా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఖచ్చితంగా ఉండాల్సిన ప్రసాదం అయితే ఇదే అనమాట. అంటే 16 వారాలు చేస్తాం కదా, అలా 16 వారాలు కూడా మనం ఖచ్చితంగా ఈ ప్రసాదం అనేది దేవుడికి నైవేద్యం అయితే పెట్టాలి. తర్వాత ఉపవాసం కూడా ఉండాలండి. ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. అంటే మీరు పూర్తిగా ఏమీ తినకూడదా అంటే అలా ఏం లేదండి. ఉప్పు లేకుండా కారం లేకుండా ఏదైనా తినవచ్చు, కాకపోతే ఉప్పు ఉండేది అసలు తినకూడదు. అదే అన్నమాట ఈ పూజలో ఉన్నటువంటి నియమం. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ అంటే సోమవారం మార్నింగ్ నుంచి మంగళవారం పొద్దున వరకు ఉపవాసం అనేది ఉండాలి. అలా ఉండలేము అనుకునేవారు ఈవినింగ్ నైట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఉప్పు లేకుండా ఏదైనా అన్నం కానీ దోశ కానీ అలా టిఫిన్ ఐటమ్స్ ఏదైనా కూడా తినవచ్చు. కాకపోతే ఉప్పు, అల్లం, వెల్లుల్లి లేకుండా అయితే మీరు ఏదైనా కూడా తినవచ్చండి. తర్వాత ఈ విధంగా నేను పూజ గదిలో పూజకు కావాల్సినవన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ముందుగా మనం ఏ పూజ చేసినా కూడా గణపతికి పూజిస్తాం కాబట్టి ఫస్ట్ నేనైతే ఇక్కడ గణపతికి అయితే పూజించుకుంటున్నాను. మనకు దొరికినటువంటి పువ్వులు అలాగే మనకు ఉన్నంతలో మనం పూజ అనేది చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఈ పూజ అనేది. ఈ వ్రతం మనం ఏదైనా సమస్యలతో ఉన్న అప్పులు అలా ఏదైనా మనకు ఏదో ఒక బాధ తీరదు అనుకున్న గట్టిగా ఉన్నటువంటి కఠినమైన సమస్యలు ఉంటాయి కదా, అలా అవి ఏవైనా తీరిపోతాయనే నమ్మకంతో ఈ వ్రతం అయితే చేస్తున్నాను. ఈ విధంగా చేసిన వారు చాలామంది అయితే చెప్పారండి, వాళ్ళ కోరికలు అయితే తీరాయని. అదేవిధంగా నేను ఒక మంచి నమ్మకంతో ఈ పూజ అనేది చేస్తున్నాను. అదే విధంగా మనం ఇక్కడ శివునికి కూడా పూజ అయితే చేసుకోవాలి. మనకు వచ్చినటువంటి ఏవైనా మంత్రాలు కానీ స్తోత్రాలు ఏవైనా కానీ షోడోపచార పూజ అలా ఏవైనా మనకు ఏవి వస్తాయో అవన్నీ కూడా మనం ఈ పూజలో అయితే చెప్పుకోవచ్చు. తర్వాత దేవుడికి ఇలా నేను పంచామృత అభిషేకం కూడా చేసుకున్నాను. మనం ప్రతి వారం కూడా అభిషేకం అనేది చేసుకోవాలి. ఇక్కడ మట్టి శివలింగం పైన అయితే నేను అభిషేకం చేయడం లేదు, ఎందుకంటే మనం ఎక్కువగా అభిషేకం చేసేస్తే అది మట్టితో చేసింది కాబట్టి అది వెంటనే కరిగిపోతుందన్నమాట. అందువలనే నేను ఓన్లీ విభూది, పూలు అలాగే కొద్దిగా వాటర్ మాత్రమే అభిషేకంగా ఇక్కడైతే దేవుడికి అభిషేకం చేస్తున్నాను. తర్వాత మనం బిల్వపత్రాలు ఉంటే వాటితో కూడా ఈ అష్టోత్తరం చదువుకుంటూ పూజ అనేది చేసుకోవచ్చండి. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అంటారు కదా, ఇవన్నీ కూడా దేవుడికైతే పెట్టాలన్నమాట. ఖచ్చితంగా దేవుడికి నైవేద్యం చూపించాలి, అలాగే తాంబూలం కూడా చూపించాలండి.
తర్వాత ఈ 16 వారాలు ఇదే విధంగా పూజ అనేది చేసుకోవాలి. 17వ వారం అయితే మనం ఈ మట్టి శివలింగాలన్నింటినీ కూడా మనం పూజ గదిలోనే 16 వారాలు ఉంచుకొని ఉంటాం కాబట్టి అవన్నీ తీసుకువెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో అయితే వదిలేయాలన్నమాట. ఆ రోజు మనకు ఉన్నంతలో ఎవరికైనా 5 మందికి కానీ 9 మందికి కానీ అన్నం అనేది అన్నదానం చేయాలండి. ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ పూజ చేసినప్పుడు. మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చండి. నియమం అంటే ఓన్లీ ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండాలి. తర్వాత మట్టి శివలింగం అనేది పూజలో తప్పకుండా ఉంచుకోవాలి. ఇది అండి ఇవాళ వీడియో. నాకైతే పూజ చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి అందరికీ కూడా షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ప్రతిరోజు కూడా చూస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకొక విషయం కూడా చెప్పాలండి. చాలామంది ఇన్ని వ్రతాలు, ఇన్ని పూజలు ఇన్ని చేస్తున్నావు కదా, మరి ఎందుకు ఇంత ఆరాటం, ఎందుకు పూజ చేస్తున్నావు అని చాలామంది అంటూ ఉంటారు. ఎందుకో నాకు తెలియదండి. పూజ అంటే నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు కూడా నాకు పువ్వులు దొరకాలి కానీ ఎలాగైనా నేను పూజ అయితే చేసుకోవాలి అని అనుకుంటాను. నాకు బాగాలేకపోయినా సరే పూజ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. అది ఎందుకో తెలీదు. ఖచ్చితంగా శివునికైతే నేను ప్రతిరోజు కూడా నామం చెప్పుకుంటూ పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. నాకు మంత్రాలు స్తోత్రాలు అంతగా రావు, కానీ పూజ అయితే ఖచ్చితంగా చేసుకుంటానండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.